Welcome to Mee Tv News. నేను మీ Prasad.
Motivate, educate, entertain.
Sub junior football టోర్నమెంట్లో ఈరోజు ఖమ్మంతో తలపడి ఈ పోరాడి మా మూడు మ్యా నాలుగు మ్యాచ్లు గెలిచి, సో ఆ మ్యాచ్తో సమ్ డ్రాగా ముగిసేసరికి మళ్ళీ పెనాల్టీ గోల్స్కు మళ్ళీ టైం ఇవ్వడంతో ఆ దాన్ని ఆ ఎట్లా వీళ్ళు ఆ, ముందుకు వెళ్ళారో దాన్ని అడిగి తెలుసుకుందాం. క్రమ చెప్పమ్మా, ఎట్లా అసలు మీరు ఆ పెనాల్టీ టైంని ఎట్లా మీరు రీచ్ అయ్యారు?
గుండెలో ఒక టెన్షన్ అనేది ఉన్నది సార్ కొట్టేటప్పుడు. కానీ అంతా బలమంతా కూడగట్టుకొని మేము మా శక్తి ద్వారా మేము కొట్టడం జరిగింది. మేడం ఎంకరేజ్ చేయడం, టీం మొత్తం ఎంకరేజ్ చేయడం, అలా మేము కొట్టడం జరిగింది. టోటల్ స్కోరే ఫోర్ వన్తో విన్ అయ్యాం సార్. ఫోర్ గోల్స్ అయ్యాక సార్ మధ్యలోనే ఆపేశారు, ఎలాగో విన్నింగ్ మూమెంట్ అని చెప్పేసి మధ్యలో ఆపేశారు. ఇంకా ఇలా విన్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు త్రీ ఓ క్లాక్కి ఫైనల్స్ కూడా జరుగుతున్నాయి, అవి కూడా గెలవాలని కోరుకుంటున్నాం.
నువ్వు చెప్పమ్మా, నువ్వు ఎట్లా ఈ మ్యాచ్ని మీరు బాగా పోరాడారు కదా, డ్రాగా మిగిసేసరికి మరి మీరు మళ్ళీ ఎక్స్ట్రా టైం ఇచ్చారు కదా పెనాల్టీ టైం అన్నది, దాని మీద మీరు ఎట్లా ఫైట్ చేశారు ఏంటి?
ఫస్ట్ స్టార్టింగ్లో మేము చాలా నర్వస్గా ఫీల్ అయిన ఫీల్ అయ్యాము. కానీ పెనాల్టీ కొట్టాము, ఫోర్ వన్తో గెలిచాము. ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను థర్డ్ ఛాన్స్ తీసుకొని పెనాల్టీ కొట్టాము.
అంటే ఇప్పుడు అక్కడ మ్యాచ్ మొత్తం చాలా మొత్తం మీరు బా- బాగా ఫైట్ చేశారు, కాకపోతే డ్రా అయింది కదా. ఆ డ్రా అయ్యే సందర్భంలో కూడా మీరు ఆ ధైర్యాన్ని కోల్పోకుండా ఇంకా పోరాడుతూ పోరాడుతూ ముందుకొచ్చి ఆ డ్రా మిగిసేసరికి కూడా మీకు ఫైనల్ టైం ఇవ్వడంతో అక్కడ మీరు కీ రోల్ అంటే బాగా గోల్స్ వేయడంలో మీ పాత్ర ఎక్కువ ఉంది కదా, దాని మీద చెప్పు. గోవింద. సో చూద్దాం ఇప్పుడు ఈ అమ్మాయి మనకు ముఖ్యంగా ఈ అమ్మాయి మనకు గోల్ అంటే గోల్ కీపర్ కాదు, తను ప్లేయరే కాకపోతే అయినా కూడా ఈ విజయానికి ముఖ్యంగా ఈ అమ్మాయి చాలా హార్డ్ వర్క్ చేసింది. సో ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా నువ్వు.
నాకు ఫస్ట్ ఇక్కడ సార్ వాళ్ళు నన్ను కీపింగ్ పెట్టాక చాలా భయం వేసింది. ఫస్ట్ గోల్ ఇంకా ఆపలేదు, నెక్స్ట్ గోల్స్ అన్నీ ఇంకా ఆపాను. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే ఆ సందర్భంలో కొంచెం ధైర్యం కోల్పోకుండా ఆపావు కదా, ఆ శక్తి అంతా కూడా పట్టుకొని నువ్వు ఫైనల్ చేరుకోవడానికి కూడా ఈ మ్యాచ్ మీకు చేతిలో రావడానికి కూడా ప్రధానంగా నువ్వు బాగా హెల్ప్ చేసావు కదా. సో మీ టీం మెంబర్స్కి ఇప్పుడు జరగబోయే మ్యాచ్ అంటే ఫైనల్కి వెళ్తా ఉన్నావు కదా, సో ఎలా కమ్యూనికేట్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళి ఎలా దాన్ని గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు?
ఇంకా టీం మొత్తం హార్డ్ వర్క్ చేస్తే ఇంకా ఫస్ట్ ఫస్ట్ రావడానికి మేము ట్రై చేస్తాం. ఇక్కడ అవుతుంది కాబట్టి మేము కప్పు కొడితే మాకు ఒక హ్యాపీనెస్, వాళ్ళు కొట్టకుండా మేము కొట్టాలని.
ఎలా అంటే ఈ నిజామాబాద్ టీం కూడా చాలా బాగా పవర్ఫుల్ గానే ఆడుతా ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా పోరాట అంటే ఎట్లా ఫైట్ చేసి ఎట్లా మీరు దాన్ని ఆ కప్పును కైవసం చేసుకోవాలనే వ్యూహాలతో ముందుకు వెళ్తా ఉన్నారు? అంటే మీ టీంతో ఏదైనా డిస్కషన్ కానీ ఎట్లా వెళ్ళాలి ఉంటాయి కదా వ్యూహాలు, స్పోర్ట్స్ లో మెలికలు అవన్నీ ఎట్లా మో- ఎట్లా ఆలోచిస్తున్నారు?
మేమైతే టీం హార్డ్ వర్క్తోన టీం మీద అయ్యింది డిపెండ్. ఇంకా మేము మంచిగా ఆడితే కొట్టచ్చు.
ఇదని మొత్తానికి ఇక్కడ పోరాడి గెలిచి ఫైనల్ కి చేరుకున్న ఈ మహబూబ్ నగర్ మ్యాచ్ ఇప్పటికైతే చాలా స్పీడ్ గానే మంచిగా ఆడుతా ఉన్నారు. చూడాలి మనం ఫైనల్లో ఎట్లా ఉంటది ఏంటి అనేది. నిజామాబాద్ టీమ్ తోని వీళ్ళు పోరాటం చేయబోతా ఉన్నారు. ఫైనల్ లో వీళ్ళు కప్పు సాధిస్తారా సాధించారా? ఒకవేళ వీళ్ళ ఆ వీళ్ళ మూమెంట్ చూస్తూ ఉంటే అందరు కసిగా ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేసేటట్టు ఉన్నారు. మొత్తానికి గ్రౌండ్ లో దిగాక వీళ్ళ తెలుసు మా ప్రతాపం ఏంటో చూపిస్తామని ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ప్లేయర్ లో ఆ కళ్ళలో చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఇప్పుడు జరగబోయే మ్యాచ్ ఎప్పుడెప్పుడా అని ఆ టెన్షన్ కనిపిస్తా ఉంది. మొత్తానికి వీళ్ళు కప్పుని కైవసం చేసుకునే దిశగా వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. స్పోర్ట్స్ లో బాగా యాక్టివ్ గా ఉన్నారు. సో వీళ్ళు మొత్తానికి వీళ్ళు గెలవాలని మనం కూడా కోరుకుంటూ ఆల్ the best అండి. చూస్తున్నామని Mee Tv News, నేను మీ ప్రసాద్.